నమస్తే అండి, నా పేరు విజయ్. ఈ ల్యాండ్ మేము నైన్టీన్ థర్టీలో ఒరిజినల్ పట్టేదారు మీర్ హసన్ అలీ ఖాన్ దగ్గర నుంచి ఇప్పటి వరకు sale deeds, registered sale deeds ఉన్నాయండి. ఆ డాక్యుమెంట్స్ కూడా మీకు ఇచ్చేస్తాను. పొద్దున్నే మా వాచ్మెన్ ఫోన్ చేసి మేము సీసీ కెమెరాలో చూసిన దాన్ని బట్టి హైదరాబాద్లో మాకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా, మాకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఉన్న పలంగా పోలీస్ బందోబస్తు వచ్చి వాళ్ళ బలగాలను వేసుకొని వచ్చి అన్యాయంగా కూల్చేశారండి. న్యాయపరంగా హైకోర్టు ఇన్స్ట్రక్షన్స్ తోటి మేము ప్రశాంతంగా పీస్ఫుల్ పొజిషన్లో ఉంటే దాన్ని ఈ విధంగా అన్యాయంగా కూల్చేశారండి. మేము ఇక్కడికి వచ్చి చూసేసరికి మొత్తం ధ్వంసం ధ్వంసం చేస్తున్నారు సార్. ఇంతకుముందు వేరే రౌడీలు వచ్చి దీన్ని కబ్జా చేయాలని ప్రయత్నించారండి, కానీ మా వాళ్ళు తిప్పికొట్టారు దాన్ని. మేము వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చామండి. లీగల్గా పోలీస్ కంప్లైంట్ అయ్యింది వాళ్ళ మీద. నైన్టీన్ థర్టీ నుంచి రికార్డు ఉందండి, టైటిల్ ఫ్లో ఉంది.
రికార్డు. ఓకే.
కాకపోతే దురదృష్టవశాత్తు జరిగింది ఏంటంటే ఈ one twenty nine survey number old, four nought three new survey నంబర్లో ఇంతకుముందు ప్రభుత్వాలలో కొన్ని అవకతవకలు జరిగిన మాట వాస్తవం, అది అందరికీ తెలుసు. మేమే కాదు, మాతో పాటు చాలామంది బాధితులు ఉన్నారు ఈ నూట ఇరవై తొమ్మిది నాలుగు వందల మూడు సర్వే నంబర్లలో. మేము ఆనరబుల్ సీఎం గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, ఇంతకుముందు ప్రభుత్వాలు చేసిన తప్పిదాలను మీరు ఎండగట్టండి, వెలికి తీయండి, దీని మీద ఒక కమిటీ వేయండి. ఇది న్యాయంగా గవర్నమెంట్ భూమి అయితే గవర్నమెంట్ తీసుకోమనండి, మాకేం అభ్యంతరం లేదు. But without following the due process of law, honourable high court direction కూడా కాదని ఇలా రాత్రికి రాత్రి వచ్చి ఈ విధంగా ధ్వంసం చేయటం చాలా చట్టవిరుద్ధము. మా మా కుటుంబాలు నాశనం అయిపోతాయి సార్, ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వస్తుంది. ఆస్తులన్నీ అమ్ముకొని వ్యాపారాలు చేస్తున్నాం సార్ మేము. ఈ విధంగా చేయటం చాలా దారుణం సార్. సుందరేశం ఐఏఎస్ కమిటీ రిపోర్ట్లో ఈ పట్టేదారు, ఒరిజినల్ పట్టేదారు వీళ్ళకి లీగల్ రైట్ ఉందని ఆయన క్లియర్గా రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కూడా దాన్ని ప్రభుత్వాలు ఇంప్లిమెంట్ చేయలేదు. ఆ రిపోర్ట్ తీసుకొని మళ్ళీ ఇంకో కమిటీ వేసి అవసరమైతే ఆ సిఫార్సులు ఇంప్లిమెంట్ చేయమని మేము ఆనరబుల్ సీఎం గారిని కోరు. హైదరాబాద్ మేము కలవలేదండి, మాలో మాకు కూడా వాళ్ళు ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. దగ్గరకు వస్తే భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, చుట్టూ పోలీసులను పెట్టుకొని వస్తున్నారు, ప్రశ్నిస్తే తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెడతామని బెదిరిస్తున్నారు. మేము పొజిషన్లో అఫీషియల్గా లీగల్గా పొజిషన్లో ఉన్నామండి. మాకు ఇక్కడ ఒక వాచ్మెన్ ఉంటాడు, ఒక సెక్యూరిటీ గార్డు ఉంటాడు, చుట్టూ షీట్స్ కొట్టుకొని ఉన్నాం, కంచె వేసుకొని ఉన్నాం, అక్కడ తాళాలు ఉంటాయి. నిన్న వాళ్ళు వచ్చి ఇష్టం వచ్చినట్టు ఆ డోర్లు పగలగొట్టి లోపలికి రౌడీలాగా దౌర్జన్యంగా ప్రవేశించడం చాలా బాధగా ఉంది.
అంటే ట్రెస్ పాసింగ్ అంటారు మీరు,
Trespassing, it is hundred percent trespassing అండి,
లీగలైజ్డ్ ట్రెస్ పాసింగ్ అంటారు మీరు. దీని మీద ఎలా అంటే ఎలాంటి
లీగలైజ్ ట్రెస్ పాసింగ్. దీని మీద మేము హైకోర్టులో న్యాయపరమైన పోరాటం చేస్తామండి.
గత కొన్ని రోజులుగా జలమండలి కూడా మిమ్మల్ని సంప్రదించి మా యొక్క భూములు మమ్మల్ని ఇచ్చేయండి అని చెప్పేసి కూడా ఎకరం ఇరవై గుంటాలకు సంబంధించినట్టు కూడా మిమ్మల్ని సంప్రదిస్తే మీరు అంటే పట్టించుకోకుండా కూడా.
జలమండలి వాళ్ళు కొన్ని నెలల క్రితం ఇదే విధంగా వచ్చి దౌర్జన్యంగా పొజిషన్ తీసుకున్నారండి. మేము అప్పుడే ఆనరబుల్ హైకోర్టుని వెళ్ళడం జరిగింది. హైకోర్టు ఆనరబుల్ని మేము కోరాం, ఈ విధంగా వీళ్ళు వచ్చి బలగంతో మమ్మల్ని బయటకు నెట్టేస్తున్నారు అంటే ఆనరబుల్ హైకోర్టు పత్రాలన్నీ పరిశీలించి మా క్లెయిమ్ జెన్యూన్ అని వాళ్ళు అర్థం చేసుకొని మాకు పీస్ఫుల్ పొజిషన్ ఇచ్చారండి. ఆ కాపీస్ ఉన్నాయండి,
కాపీ ఏది? కాపీస్
ఆ,
కాపీస్ ఉన్నాయి.
సరే, ఇప్పుడు అయింది ఏదో అయింది సార్.
మ- మొత్తం మాట్లాడుతుంది
ఆ high court high court not to interfere on revenue and status quo on water works ఉందండి. మేము ఇంతకుముందు సీసీ కెమెరాలు పెట్టుకున్నాము, ఇప్పుడు సీసీ కెమెరాలు పెట్టుకున్నాం సార్. సీసీ కెమెరాలు ఎందుకు పెట్టుకున్నామంటే ఈ చుట్టుపక్కలంతా ఖాళీ భూమి ఉంది కాబట్టి అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఎవరైతే వాళ్ళు తాగి ఇష్టం వచ్చినట్టు ఇక్కడ వచ్చి చిల్లర పనులు చేస్తూ ఉంటారు, వారి నుంచి మా భూమికి రక్షణ కావాలి కాబట్టి మేము సీసీ కెమెరాలు పెట్టుకున్నాం సార్.
సరే, ఇప్పటికే తెలంగాణ హైకోర్టులో
సీసీ కెమెరాలు పెట్టుకున్నంత మాత్రాన భూమి ఎవరు తీసుకెళ్లేది లేదండి.
తెలంగాణ హైకోర్టులో ఇప్పటికే జ్యుడిషియల్లో ఉన్నప్పుడు కూడా తెలంగాణ హైకోర్టు ఉల్లంఘన చేసి మరి హైడ్రా ప్రయత్నం చేసింది. మరి రేపటి రోజున మీరు సందర్శించవచ్చు కావచ్చు, ఇంకేదైనా న్యాయపరంగా ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు మీరు?
ఇది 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 కంటెంట్ ఆఫ్ the court అండి.
ఓకే
మాకున్న ఒకే ఒక దిక్కు ఆనరబుల్ కోర్ట్ అండి. ఎందుకంటే ఈ ఆఫీసర్లు మమ్మల్ని కలవరు, మాకు చెప్పరు. మేము కలవడానికి ప్రయత్నం చేస్తే భయభ్రాంతులకు గురి చేస్తారు. ఎక్కువగా ప్రశ్నిస్తే పోలీస్ స్టేషన్లో తీసుకెళ్లి కూర్చోబెడతారు, నిర్బంధిస్తారు, క్రిమినల్స్ని ట్రీట్ చేసినట్టు ట్రీట్ చేస్తున్నారండి. ఆస్తులు అమ్ముకొని మేము ఇక్కడ వ్యాపారం చేసుకుంటున్నాం సార్. ఇలాంటి చర్యల వల్ల కుటుంబాలు రోడ్డున పడతాయి, ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వస్తుంది.
సార్, దా- దాదాపు ల్యాండ్ ఎంత ఉంది? జలమండలి వారు మీకు ఇచ్చిన అప్పుడు అప్పుడు అక్రమంగా ప్రవేశించిన ల్యాండ్ ఎంత అన్నారు? ఇప్పుడు హైదరాబాద్ ఏమైనా నోటీస్ ఇచ్చిపోయారా?
ఇది మొత్తం ఐదు ఎకరాల ఎక్స్టెన్షన్ అండి.
Okay
Old survey number one twenty nine by one nought five, new survey number four nought three by fifty two. Jalamandali వాళ్ళు ఎకరం ఇరవై గుంటలు ఉందని అక్కడ క్లెయిమ్ చేస్తున్నారు. ఆ ఎకరం ఇరవై గుంటలే కాకుండా మొత్తం ఐదు ఎకరాల ఎక్స్టెంట్ని హైదరాబాద్ వచ్చి ధ్వంసం చేసుకుని వెళ్ళిపోయారండి.
ఓకే ఇప్పుడు మీకు మీకంటూ అంటే వచ్చినప్పుడు ఏదైనా నోటీస్ అంటించిపోయారా?
మాకేమి నోటీస్ అంటించలేదు, మాకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదు, మమ్మల్ని సంప్రదించలేదు, మా దగ్గర ఏ మెటీరియల్ ఎవిడెన్స్ ఉందని ఎవరు కూడా అడగలేదండి. కనీసం టెర్రరిస్టులను కూడా, దొంగల్ని కూడా నువ్వు ఇది చేసావా అని అడిగి వాడికి ఒక అవకాశం ఇస్తారు చెప్పడానికి. మేము ఇట్లా లెజిటిమేట్గా బిజినెస్ చేసుకుంటుంటే మాకు చెప్పకుండా ఇంట్లోకి ఇట్లా దౌర్జన్యంగా ప్రదర్శించి అన్ని పగలగొట్టి మమ్మల్ని బయటపడేసి వెళ్ళిపోవటం చాలా దారుణం అండి. This is illegitimate, illegal and unlawful.
అదే మీరు కోర్టు ద్వారా అప్రోచ్ అవుతారు, కానీ మీరు ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ఖరాఖండిగా అప్పీల్ చేసేది ఏంటి?
ముఖ్యమంత్రి గారికి మేము ఒకటే కోరుకుంటున్నాం sir, survey number one twenty nine four nought త్రీలలో ఇంతకు ముందు ప్రభుత్వాలలో చాలా అవకతవకలు జరిగిన మాట వాస్తవం, అది మీకు కూడా తెలుసు. వీటిని బయటికి తీయండి, ఒక కమిటీ వేయండి. మాతో పాటు చాలా మంది బాధితులు ఉన్నారు ఈ సర్వే నంబర్స్లో, వాళ్ళందరికీ న్యాయం చేయండి. న్యాయపరంగా ఇది గవర్నమెంట్ భూమి అయితే గవర్నమెంట్ తీసుకోమనండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. గవర్నమెంట్ అంటే ప్రజలే, ప్రజలకే చెందుతుంది కాబట్టి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ఈ విధంగా దౌర్జన్యంగా వచ్చి మా భూముల మీద పడి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయటం ఇది ఇది చాలా సబబు కాదు సార్. రేవంత్ రెడ్డి గారికి నేను ఒకటే కోరుకుంటున్నాను సార్, మీ హయాంలోనే మాకు న్యాయం జరగాలి. ఇంతకు ముందు ప్రభుత్వాల్లో జరిగిన తప్పులను సరిదిద్దండి, మాకు న్యాయం చేయండి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.